समर्पयामि। ओषधीः प्रतिमो देवामुखोषीः ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. తాంబూలాన్ని హిరణ్యమారాధిక్యమః. ఓం యతగుం హవే ప్రజననం మే యత్సుతశవేదకం శర్వగణగుం స్వస్తయే ఆత్మసనే ప్రకాశనే పరుషనే లోకజన్యభేషజే అగ్నిః ప్రజాం బహుళాం మే కరోత్వన్నం పయోరేతోస్మాన్ మంగళారాధిక్యం సమర్పయామి. సాయినాథ్ మహారాజ్ కీ శ్రీ గురుదేవ దత్త భూత.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ ఆలయం 2015 జూన్ 4ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఏప్రిల్ 22, 2015లో ఇనాగ్రేషన్ ఆఫ్ the temple జరిగింది. ఆ ఇనాగ్రేషన్కి అప్పటి మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు అనేటువంటి నాయిని నరసింహారెడ్డి గారు వచ్చి ఆరంభించారు. వారికి తోడుగా అరికిపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు, ఆ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారే, ఈరోజు కూడా వారు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారే, వారు కూడా రావడం జరిగింది. అప్పటి కార్పొరేటర్ కొమిరిశెట్టి saibaba గారు, బండి పార్థసారథిరెడ్డి గారు కూడా వచ్చి స్థాపన చేశారు. బండి పార్థసారథిరెడ్డి గారు ముఖ్యంగా మాకు ఈ విగ్రహాలన్నీ, saibaba విగ్రహం అయితేనేమి, తాబేలు విగ్రహం అయితేనేమి, పాదాలు అయితేనేమి, అక్కడ దత్తాత్రేయ విగ్రహము, శ్రీకృష్ణుడి విగ్రహము, ఇవన్నీ కూడా వారు మా మీద దయతలిచి వారు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారు ఏప్రిల్ 22ని స్వయంగా వచ్చి మమ్మల్ని అందరినీ దీవించి ఈ గుడి దినదినాభివృద్ధి చెందుతుందని ఆ మాట అన్నారు. అలాగే 2015లో ఆ రోజుల్లో బాబా నివసించే స్థలంలో టైంలో చావడి ఎలా ఉండేదో మనకి సచ్చరిత్రలో వివరించారు. చావడిలో వివరించేదానికన్నా కనికిష్టంగా ఉండింది ఇది. అంత వేస్ట్ మెటీరియల్ పడేసి అంతా ఎక్కడ హాస్పిటల్ మెటీరియల్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి ఉండేది. అలాంటి స్థలంలో బాబా ఎంచుకున్నారు, మేము ఎంచుకోలేదు. వారు ఇక్కడే కట్టించుకోవాలని, ఇక్కడే ఉండాలని అనుకున్నారు. అదే వారి మాటల్లోనే ల్యాంకౌలో ఒక ఆమె నివసిస్తూ ఉండేది. ఆమె రెగ్యులర్గా నేను షిరిడీకి వస్తాను అంటూ ఉంటే, షిరిడీకి ఎందుకు వస్తావమ్మా, నేను నీ దగ్గరికే వస్తున్నాను నేను అని ఇక్కడికి వచ్చారు. ఈ గుడి కట్టిన తర్వాత ఆమె వచ్చి ప్రత్యేకంగా బాబాగారు నాతో స్వయంగా కల్లో కనిపించి చెప్పారు, ఇలా నేనే కదా వస్తున్నాను ఇక్కడికి అనేసి. అలాగే వచ్చారు. వచ్చి లెక్కలేనన్ని మహిమలు చేస్తూ ఉన్నారు బాబాగారు. రోజు దినదినాభివృద్ధి చెందుతూ ఈ ఆలయం ఈ విధంగా ఇక్కడికి వచ్చింది. రీసెంట్గా ఏసీలు కూడా పెట్టాము. మొదట్లో స్థాపించిన నాటికి గచ్చు లేదు, తర్వాత ఫ్యాన్లు లేవు, పెయింటింగ్ లేదు. అలాంటిది దాతలు వాళ్ళంతటి వారే ముందుకు వచ్చి ఇవన్నీ అందరూ సహకరించి మాకు విరాళాలుగా ఇచ్చి ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేయించుకున్నారు. వారందరినీ కూడా బాబాగారే పంపించారనిపిస్తుంది. ఈ మధ్యనే జరిగిన రెండు సంఘటనలు మీకు వివరించదలుచుకున్నాను. ఒక ఆయనకి, కెనడాలో ఉన్న వ్యక్తికి బాబావారు కలలో కనిపించి, నేను ఫలానా చిత్రపురి కాలనీ దగ్గర saibaba టెంపుల్ ఉన్నది, అక్కడికి మీ తల్లిదండ్రులు పంపించి నువ్వు వెళ్ళి నా కిరీటాన్ని బహుకరించు అని చెప్పడం జరిగింది. వారు అక్టోబర్ 27 నా బర్త్డే ఆ రోజు నాడు 2023లో ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చి మామూలుగా చూడడానికి వచ్చారు. అంటే వారికి ఎక్కడ ఈ కోవిలు ఉందన్నది ఎవరికి తెలియదు వాళ్ళకి. బాబాగారు కెనడాలో ఉన్న అబ్బాయికి కలలో కనిపించి చెప్పడం జరిగింది ఇది. ఆయన చెప్పడంతోనే వారు ఆ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి ఎక్కడ ఉందా ఈ గుడి అని వెతుక్కుంటూ వచ్చిన తర్వాత అక్టోబర్ 27 జరగడం, ఆ రోజు బాబా గారికి దగ్గర సమక్షంలో నా పుట్టినరోజు కేక్ కట్ చేయడం ఇదంతా చూశారు. ఆ రోజు అన్నదానం కూడా జరిగింది. అదంతా చూసి మళ్ళా 15 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వారు వచ్చి వారు కిరీటం తీసుకొచ్చి, ఆ కిరీటాన్ని తీసుకొచ్చిన తర్వాత బాబా వారికి పెట్టి అప్పుడు చెప్పారు ఈ సంగతి, ఇలా మా అబ్బాయికి కల్లో కనిపించారు, అంచేత ఇలా జరిగింది, అంచేత ఇక్కడ మీకు తీసుకొచ్చి నేను కిరీటం తేవడం జరిగింది అని చెప్తే మాకందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. తర్వాత ఈ మధ్యనే మొన్న మొన్న వేసవి సెలవుల్లో జరిగిన ఒక ముచ్చట చెప్తాను నేను. ఒక అమ్మాయి 10th class పరీక్ష రాసింది. కాకినాడలో ఉంటారు తల్లిదండ్రులు. ఆ అమ్మాయి కూడా కాకినాడలోనే 10th class పరీక్ష రాసింది. 10th class పరీక్ష రాసింది. చాలా తెలివైన పిల్ల, saibaba భక్తురాలు కూడాను. అయితే ఏం జరిగిందో తెలియదు.
ఒక నెలల్లో మొత్తం బ్రెయిన్ అంతా ఇదైపోయింది. తల్లిదండ్రులు పోల్చుకోలేకుండా పోయింది, ఎవరినీ గ్రహించలేకుండా పోయింది. కోమాలోకి వెళ్ళలేదు, మనిషి కళ్ళు తెరిచే ఉంటాయి కానీ ఎవరినీ పోల్చుకోలేకుండా అలాగే ఉన్నది. వారు ఏం చేశారు, కాకినాడ నుంచి హుటాహుటిని తీసుకొచ్చి ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. కాంటినెంటల్లో ఒక నెలలు ఉంచారు, బాగు కాలేదు. అప్పుడు మళ్ళా ఏఐజీ హాస్పిటల్కి మార్చారు. ఏఐజీ హాస్పిటల్కి మార్చినా కూడా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది కానీ ఇంప్రూవ్మెంట్ లేదు. అయితే వాళ్ళ తండ్రి ఏం చేశాడు, ఆ అబ్బాయి బుధవారం నాడు సాయంత్రం ఇక్కడ గుడికి రావడం జరిగింది. ఆ రోజు ఏం చేస్తాం, బుధవారం సాయంత్రం మేము కూరగాయలు తీసుకొచ్చుకొని అన్నీ పెట్టుకొని లక్ష్మీవారం నాడు అన్నదానం ఉంటుంది కదా అనేసి మేము సర్దుకుంటున్నాం. సర్దుకుంటుంటే ఏంటి ఇక్కడ అన్నదానం జరుగుతుందా అని అడిగారు ఆయన. అవునండి, ప్రతి లక్ష్మీవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది అంటే నేను కూడా పాల్గొనవచ్చా అన్న. తప్పకుండా పాల్గొనవచ్చండి అని అంటే వచ్చి ఇమీడియట్గా వాళ్ళు విరాళం ఇచ్చి ఆ రోజు మర్నాడు లక్ష్మీవారం నాడు వచ్చి భోజనం చేసి తృప్తిగా హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళి చేసేసరికి ఆ అమ్మాయి మాట్లాడడం మొదలుపెట్టింది. అంటే ఇది ఎంత బాబా తాలూకా చిత్రం చూడండి ఎట్లా ఉన్నదో. అక్కడ కాంటినెంటల్లో 2 నెలలున్నా, ఏఐజీలో ఒక నెల 15 రోజులున్నా బాగు కానిది బాబావారి ప్రసాదం తిని వెళ్ళి మళ్ళీ ఆ రోజు వెంటనే ఇమీడియట్గా సాయంత్రం మాట్లాడడం మొదలుపెట్టింది. అలాగా ఒక వారం రోజులు హాస్పిటల్లోనే ఉంచి తర్వాత ఆమె కుదుట పడిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి బాబావారి సమక్షంలో బాబావారికి నమస్కరించుకొని తిరిగి క్షేమంగా కాకినాడ వెళ్ళాడు. ఆయనది తీరా చూస్తే ఏమంటే కాకినాడలో వారిది స్వీట్ వ్యాపారం అంటది, స్వీట్లు తయారు చేసే వ్యాపారం. మీకు ఎప్పుడు స్వీట్లు కావాలన్నా నేను చెప్పండి, నేను పంపిస్తానని చెప్పి మాకు చెప్పారు. అలాగే అని మొన్న గురు పూర్ణిమ నాడు నేను వారికి ఫోన్ చేసి, గురు పూర్ణిమ నాడు మేము స్వీట్లు తయారు చేద్దాం అనుకుంటున్నామండి, అలాంటిది మీరు కాకినాడ నుంచి పంపిస్తారా అని అడిగాను నేను. ఓ తప్పకుండా పంపిస్తానండి అన్నాడు. ఎంత అవుతుందో చెప్పండి, నేను పైసలు పే చేస్తానని చెప్పాను. మీరేమి పైసలు పే చేయక్కర్లేదు నాకు, మీరు ఖాళీ బస్సులో పంపిస్తాను నేను, బస్సులో పలానా బస్సుకి ఆర్ఆర్ నెంబర్ ఇస్తాను, ఎల్ఆర్ నెంబరు మీరు తెచ్చుకోండి అన్నాడు. అంతే. అవి వచ్చే శుభ్రంగా 2000 మంది వచ్చారు గురు పూర్ణిమ నాడు. వచ్చి సంతృప్తిగా భోంచేశారు. అందరూ కూడా స్వీట్లు తినగా ఇంకా మిగిలిపోయినాయి స్వీట్లు. అంత అమోఘంగా జరిగింది ఆ కార్యక్రమం. అలాంటిది దినదినాభివృద్ధి ఎలా జరుగుతుందంటే అది మా చేతుల్లో లేదు. బాబాగారు పిలిపించుకుంటున్నారు, వారు చేయించుకుంటున్నారు, అది చేసుకుంటున్నారు.
అవధూత గారు కూడా వచ్చారు. అవధూత గారు వచ్చారు.
అలాంటిది ఒక అవధూత గారిని కూడా వీరు పంపించారు ఇక్కడికి. వారు కూడా వచ్చారు. వారి సమక్షంలో మేమంతా వారికి నమస్కరించుకున్నాము. ఇవన్నీ ఎవరెవరినో ఎక్కడెక్కడి నుంచో తెప్పిస్తూ ఉంటారు ఇక్కడికి. ఎందరో సినిమా యాక్టర్లు వస్తుంటారు. తర్వాత రాజకీయ నాయకులు వస్తున్నారు. అందరినీ బాబావారే పిలిపించుకుంటున్నారు అనిపిస్తుంది మాకు. తర్వాత దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు మాకు ఫోన్ చేసి పలానా తారీఖున మా పుట్టినరోజు ఉంది, మీరు జరిపించండి, ఆ రోజు మేము ఇక్కడి నుంచి విరాళం ఇస్తాము, మీ నామగోత్రాలు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు మాకు. మేము నామగోత్రాలు ఇస్తే అది మా పంతులు గారైన బిపిన్ తివారీ గారికి ఇస్తే వారు చదివి సాబా గారి సమక్షంలో వారి పూజలు అవి జరిపిస్తూ ఉంటారు. తర్వాత ఎవరైనా నామగోత్రాలు చదవాలంటే కూడా నామగోత్రాలు చదివించి చేస్తే వాళ్ళ తరఫున పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ, అక్కడ వారు బాగా అవడం జరుగుతూ ఉంటుంది. అలాంటివి చాలా సంఘటనలు ఉన్నాయి కూడాను, జరుగుతున్నాయి ఇప్పటికీ కూడా. అది ఇవంతా కూడా బాబా గారి మహిమ తప్ప మాకేమీ లేదు. మేమే కట్టాము, మేమే చేయించుకున్నాము అంటే మేము దురహంకారం అయినట్టుగే. అది వారే చేయించుకుంటున్నారు, వారే అందరినీ పిలిపించుకుంటున్నారు, వారే అన్నీ చేసుకుంటున్నారు. అది దీంట్లో బాబా గారి కృప మాకు చాలా ఉన్నది అని చెప్పడానికి మాకెంతో సంతోషంగా ఉన్నది. నా భార్య విశాలాక్షి, మా అమ్మాయి రమణి కొన్నాళ్ళు ట్రెజరర్గా పనిచేసింది, ఇప్పుడు ట్రస్టీగా ఉంది ఆమె. మేము ముగ్గురం కూడా మా సాయశక్తుల బాబావారి సేవ చేసుకుంటూ బాబావారి సేవలో తరించాలని మేము ఎంతో ఆయనకి కృతజ్ఞతలై ఉండి ఆయనకి నమస్కరించుకుంటూ మేము మా సేవ మేము సాగిస్తున్నాము. అలాగే మన పూజారి గారు తివారీ గారు ఉన్నారు, సుకేష్ శర్మ గారు ఉన్నారు. సుకేష్ శర్మ గారు ఎప్పుడు పిలిచినా ఇక్కడికి వస్తారు, వచ్చి వారు పూజలు అవి చేస్తుంటారు, ఎంతో ఘనంగా చేస్తుంటారు. మొన్న గురు పూర్ణిమ నాడు కూడా వారు సాయి సచరితం వారు రావడం, సాయి సచరితం బ్రహ్మాండంగా జరిగించడం అన్నీ జరిగాయి. తివారీ గారు వచ్చారంటే తివారీ గారి మీదకి రావాల్సిందే కోరుతున్నాను. తివారీ గారు మా పూజారి గారు, వీరు వారి అసిస్టెంట్ రాహుల్ గారు. ఈ గుడి ప్రారంభించినప్పుడు నలుగురే నలుగురు కమిటీ మెంబర్స్ ఉండేవాళ్ళము. అలాంటిది 11 మంది కమిటీ మెంబర్లని పెంచుకున్నాం మేము. దాంట్లో మా సెక్రటరీ గారు బి బిచ్చాలరావు గారు, ట్రెజరర్ గారు వడలి ఫణికిషన్ గారు, గూండా మహేష్ గారు, తర్వాత సదానంద్ గారు, పి అశోక్ రాజు గారు, బండ రామిరెడ్డి గారు, దిండీనాథ్ గారు, వీరంతా మా కమిటీ సభ్యులు.
దిండినాథ్
వారందరూ ప్రతి వారం వచ్చి ఇక్కడ సేవ చేసుకొని బాబా వారికి ఏమి కావాల్సిన అన్నీ సమకూర్చి వారి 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 వంతున వారు శ్రమ చేస్తూ సాయశక్తుల శ్రమ చేస్తూ బాబావారికి సేవ చేస్తూ ఉన్నారు.
సేవలు చేస్తున్నాం.
ఇక మీదట మా పూజారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
मैं विपिन तिवारी 6 साल से बाबा साईनाथ महाराज की पूजा कर रहा हूँ। भगवान साईं बाबा के मंदिर में, देवालय में जो व्यक्ति जो मनोकामना से आता है, भगवान उसकी समस्त मनोकामनाओं को पूर्ण करते हैं। बाबा के मंदिर में किसी के पुत्र नहीं है, संतान के कामना से आता है, भगवान साईनाथ की कृपा से बहुत लोगों को यहाँ से संतान की प्राप्ति हुई। कोई धन के लिए आता है, कोई संपदा के लिए आता है, जो व्यक्ति जो मनोकामना से आता है, भगवान उसकी समस्त मनोकामनाओं को पूर्ण करते हैं, इसमें कोई संशय नहीं है। बाबा के चमत्कार बहुत बार तो हमने देखा, बाबा के अखंड दीपक प्रज्वलित रहते हैं, दीपक शांत हो जाता है और शांत होने के बाद ऑटोमेटिक अपने से प्रज्वलित हो जाता है। भगवान की, साईं बाबा की अखंड धुनी रहती है। बाबा के धुनी से कोई भी थोड़ा विभूति लगा करके लगा लिया तो उसके बहुत सारे चमत्कार हैं। किसी को कोई संकट है, कोई भी विघ्न है, कोई बाधा है, किसी प्रकार की कोई बीमारी है, उससे स्नान किया थोड़ा डाल करके तो भगवान उसके समस्त रोगों को हरण कर लेते हैं। बाबा का बहुत बड़ा चमत्कार है। बाबा की मैं सेवा पूजा करता हूँ, भगवान की बहुत बड़ी कृपा है। साईनाथ महाराज की जय। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा, गुरुः साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। ध्यानमूलं गुरुमूर्ति, पूजामूलं गुरुपदं, मंत्रमूलं गुरुवाक्यं, मोक्षमूलं गुरुकृपा। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुर्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। राजाधिराज योगिराज परब्रह्म समर्थ सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की। श्री गुरुदेव दत्ताय अवधूत चिंतना। जय साई राम।